హాయ్ టు ఆల్. ఈరోజైతే egg curry different స్టైల్లో చేసి చూపించబోతున్నాను. సో దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక టమాటో, ఒక ఆనియన్, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడ చిన్న కడాయి పెట్టుకొని కడాయిలో వన్ వన్ ఎగ్ ఈ విధంగా ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా ఆమ్లెట్ వేసి పక్కన ఉంచుకోవాలి. సో అన్ని ఆమ్లెట్లు మనం ఎన్ని ఎగ్స్ వేయాలనుకుంటామో అన్ని ఆమ్లెట్లు వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని రెండు లవంగాలు, ఒక ఇంచ్ అంత దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా, రెండు మిరియాలు యాడ్ చేసుకొని ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లో కొద్దిగా పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా ఉడికిన తర్వాత ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్, టొమాటో, చింతపండు పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా కుక్ అవ్వనివ్వాలి. తర్వాత one and half teaspoon దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇది కుక్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని దానిలో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని గ్రేవీ దగ్గర పడే వరకు బాగా కుక్ అవ్వనివ్వాలి. గ్రేవీ దగ్గర పడి ఆయిల్ పైన తేలుతున్న టైంలో మనం ఆల్రెడీ ఆమ్లెట్స్ వేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆమ్లెట్స్ని దీనిలో డిప్ చేసుకొని కాస్త వన్ టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. అంతే ఈ వీడియో. Bye bye.